రైతులందరికీ ముందుగా నమస్తే. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందామన్నా. ఇప్పుడు జరిగిన యాష్ ప్రకారం మనం ములకలచెరువు టమాటా ధరలు చూసుకుంటే టాప్ అండ్ టాప్ 710 రూపాయలు అయితే ఒక ఐటమ్ టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఇక 660 రూపాయల నుంచి 700 వరకు అక్కడక్కడ ఒక్కొక్క ఐటమ్ మాత్రము పడిందన్న. పెద్ద పెద్ద ఐటాలు, నెంబర్ 1 ఐటాలు. క్లాసులు ఎక్కువగా ఏ ఐటాలు పడ్డాయంటే 550 రూపాయల నుంచి 650 రూపాయల వరకు అయితే ఎక్కువ ఐటాలు అయితే పడడం జరిగింది. ఎక్కువ అంటే లెక్కలేనివన్నీ ఐటాలన్నీ 550 నుంచి 650 లోపల అయితే క్లాస్ కాయలు పడడం జరిగాయి. ఇక సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ 450 నుంచి 550 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలికాయి. ఇక థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ 200 నుంచి 400 వరకు అయితే థర్డ్ క్వాలిటీలు మిక్సింగ్ కాయలు అయితే పలకడం జరిగింది. ఇక పొడికాయలు చూసుకుంటే కొంచెం బాగుండే ఐటాలన్నీ 50 రూపాయలు, 100, 110, 120 రూపాయల వరకు అయితే ఈ పొడికాయలు అయితే పలకడం జరిగింది. మొలకల చెరువులో యావరేజ్గా ఇప్పుడు జరిగిన యాక్షన్ అయితే ఇంకా యాక్షన్ ఉందినా. ఇప్పుడు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే 450 రూపాయల నుంచి 650 రూపాయల వరకు అయితే పెద్ద పెద్ద ఐటాలన్నీ ఎక్కువ ఐటాలు అయితే ఈ యావరేజ్గా ఈ రేట్లలో ఎక్కువ పడతాయి. 660 నుంచి 700 వరకు అక్కడక్కడ పడ్డాయి. 710 రూపాయలు టాప్ రేట్ ఇప్పటి వరకు. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.